అందరికీ నమస్కారములతో మీ శివ PADULLAPARTHI మరో పద్యంతో మీ ముందుకు వచ్చాను. పాండవులు విజయాన్ని పొందడానికి అర్జునుడు పాశుపతాస్త్రాన్ని పొందడానికి పరమేశ్వర ఆరాధన చేసి తపస్సు చేస్తాడు. పరమేశ్వరుడు యొక్క తపస్సు చేసి పరమేశ్వరుణ్ణి ప్రత్యక్షం చేసుకుంటాడు. ప్రత్యక్షం చేసుకున్నప్పుడు పరమేశ్వరుడు ఎలా ప్రత్యక్షం అయ్యాడో పద్యం చెప్పారు నన్నయ్య గారు. వరదుడు పార్థు శౌర్య విభవంబునగాతని ధైర్య వృత్తికిన్నరుదుగ మెచ్చి సన్నిహితుడయ్యే జటామకుటేందు రేఖయు కరమున శూలము గరళగాల గళంబు త్రిలో బృహద్గజ అజినాంబరము త్రిలోచనము పన్నగహారము నొప్పుచుండగన్. తాత్పర్యం: వరదుడు పార్థు శౌర్య విభవంబున, వరదుడు వరప్రసాదుడైనటువంటి వాడు, ప్రదాత భోలాశంకరుడు, పార్థు శౌర్య విభవంబున, పార్థుడు అంటే అర్జునుడి యొక్క శౌర్యము పరాక్రమానికి అతని వైభవానికి అరుదుగా మెచ్చి, అరుదుగా అంటే చాలా కొద్ది సందర్భాల్లో మాత్రమే పరమేశ్వరుడు ప్రత్యక్షం అవుతాడు. అందుకని అరుదుగా అనే పదప్రయోగం చేశారు. అరుదుగా మెచ్చి సన్నిహితుడయ్యే, మారువేషంలో ఉన్నటువంటి కిరాతార్జునీయం కదా మరి, కిరాతుడి వేషంలో ఉండి అర్జునుడితో యుద్ధం చేసిన తర్వాత పరీక్షించాలి కదా, పాశుపతాస్త్రాన్ని ఇవ్వడానికి అర్హత ఉందా లేదా అనేటటువంటి పరీక్షలో పరమేశ్వరుడి మీదకే యుద్ధం ప్రకటించి పరమేశ్వరుడికి తిరుగులేదు. అలాంటి పరమేశ్వరుడి మీద పరమేశ్వరుడితోటే పోటీ పడి యుద్ధం చేశాడు కాబట్టి తన ప్రయత్నం కూడా ఉంది. తను కూడా ప్రయత్నం, ఊరకనే పాశుపతాస్త్రం ఇస్తే మామూలు వాళ్ళకి దానికి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్లుగా ఉపయోగమే ఉంటుంది. అంతేకాకుండా అసలు అసమర్థుడికి ఆ పాశుపతాస్త్రం యొక్క ఉపయోగం ఏమిటి? పాశుపతాస్త్రం ఉంటే మాత్రం ప్రయోజనం ఏమిటి? అంచేత ఆ పాశుపతాస్త్ర సార్థకత చేకూర్చగలడా లేడా అనేటటువంటి ఉద్దేశంతో మారువేషంలో రావడం, వరాహాన్ని సృష్టించడం, నేను కొట్టానంటే నేను కొట్టాను అనుకోవడం, అలాంటి దాంట్లో భీకరమైన యుద్ధం చేసినప్పుడు ఎన్ని బాణప్రయోగాలు చేసినప్పటికీ ధనుష్టాంకారం చేసి నారి సారించి ఎన్ని అస్త్రాలు ప్రయోగించినప్పటికీ పరమేశ్వరుడికి పూలమాలలుగా మారిపోతున్నాయి తప్ప ఆయనకి చీమ కుట్టినట్లయినా లేదు. అప్పుడు జ్ఞానోదయం అవుతుంది అర్జునుడికి. ఓహో, నా ముందు యుద్ధం చేస్తున్న వ్యక్తి మామూలు వారు కాదు, దేవతలో కిన్నెరలో కింపురుషులో మొత్తానికి చాలా గొప్పవారు అనుకుని తను జ్ఞానోదయం అయినప్పుడు అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షం అవుతాడు. ఆ ప్రత్యక్షమై వరదుడు పార్థ శౌర్య విభవమునగాతని ధైర్య వృత్తికి అరుదుగా మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. ఎలా ప్రత్యక్షమయ్యాడో చెప్తున్నారు నన్నయ్య గారు. అరుదుగా మెచ్చి సన్నిహితుడయ్యే జటామకుటేందు రేఖయో, జటామకుటం మీద అంటే శిరస్సు మీద చంద్రరేఖతోటి జటామకుటేందు రేఖయో, కరమున శూలము, చేతిలో శూలం త్రిశూలంతో కరమున శూలము, గరళగాళ గళంబో, గళమునందు కాలకూట విషంతో నల్లని కంఠుడు, నీలకంఠుడు కదా, నీలకంఠుడు అంటారు ఆయన్ని. అంచేత అక్కడ విషం ఉంటుంది కాబట్టి ఆ నీలకంఠుడు యొక్క ఆ కాలకోట విషంతో గరళగాల గళంబు బృహద్గజ అజనాంబరము, గజము అంటే ఏనుగు, గొప్పదైనటువంటి ఏనుగు చర్మాన్నే అంబరము అంటే బట్ట, బృహద్గ గజ గజ ఏనుగు యొక్క చర్మాన్ని అంబరముగా కట్టుకుని ధరించి బృహద్గజాజనాంబరము త్రిలోచనము, మూడవ కన్నుతోటి త్రిలోచనము, పన్నగహారము, పాములు మెళ్ళ ఉండ ఆహారంగా ఉండగాను ఆ హారముగా ఉండగాను పన్నగహారము, బృహద్గజాజనాంబరము త్రిలోచనము పన్నగహారము నొప్పుచుండగన్న. ఈ రకంగా ఇంకా ఈ ఆకారం ఎవరిది అంటే పరమేశ్వరుడిదే, ఇంక ఎవ్వరూ కారు అని భ్రమలు ఏమీ లేకుండా ఉండేలాగా పరమేశ్వరుడు ఏ విధంగా అయితే ఉంటాడో ఆ విధంగానే భస్మాన్ని ధరించి త్రిశూలాన్ని ధరించి త్రినేత్రుడై నాగాభరణుడై అర్జునుడికి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైనప్పుడు అర్జునుడు గొప్పదైనటువంటి ఈశ్వర దండకం చేస్తాడు. అది నన్నయ్య గారు చేసినటువంటి తొట్టతొలి దండకం, పరమేశ్వరుడి మీద చేసినటువంటి ఈశ్వర దండకం. శ్రీకంఠలోకేశ లోకోద్భవస్థాన సంహారకారి మురారి ప్రియాచంద్రధారి మహేంద్రాది బృందారకానంద సందోహ సందాయి దివ్యస్వరూప విరూపాక్ష దక్షాధ్వరధ్వంసగా అంటూ సాగుతుంది అటువంటి ఆ దండకం, ఆ ఈశ్వర దండకం. ఆ దండకం చేసిన తర్వాత నీకేం కావాలయ్యా అంటారు ఆయన. వరం అప్పుడు పరమేశ్వరుడు కనుక వచ్చిన ప్రత్యక్షమయ్యారంటే, వారు దేవతలు ప్రత్యక్షమయ్యారంటే వారు ఊరికనే వెళ్ళరు, వరం ఇవ్వకుండాను, వారు ఏదో ఒకటి ఇవ్వకుండా వెళ్ళరు. అంచేత ఏం కావాలంటే ఈయన తపస్సు చేసిందే పాశుపతాస్త్రం కోసం కాబట్టి అప్పుడు నాకు పాశుపతాస్త్రం కావాలంటే అప్పుడు ఆయన పరమేశ్వరుడు కూడా ఇతనికి యోగ్యతను పరీక్షించాడు కాబట్టి ఆ పరీక్షలో ఇతను విజయం సాధించడం చేత పాశుపతాస్త్రం ఇస్తాడు. ఆ పాశుపతాస్త్రం చేతులు మారుతున్నప్పుడు ఎలా చేతులు మారిందో, అప్పుడు ఎలా ఉందో పద్యం రాశారు నన్నయ్య గారు. అవిరళ సూర్య మండల సహస్ర సమప్రభమై ధనంజయ ప్రవరు కరమ్మునన్ వెలుగు.
పాశుపతాస్త్రము చూచి దైత్య దానవ సురయక్ష రాక్షస గణమ్ము గరమ్ము భయమ్ము నుందే అందవనియు దిర్దిరందిరి అబ్ధి శిలోచ్చయ సంచయంబుతోన్ అన్న పద్యం రాశారు చంపకమాల్లో. అవిరళ సూర్యమండల సహస్ర సమప్రభమై, అవిరళము విరామం లేకుండా సూర్యుడు, సహస్ర సూర్యులు, 1000 మంది సూర్యులు ఏ విధంగా అయితే ఉంటారో అటువంటి 1000 మంది సూర్యుల యొక్క ప్రభ వస్తే ఎలా ఉంటుందో అలాంటి 1000 సూర్యుల యొక్క కాంతి అవిరళంగా ఎక్కడ మేఘఛాయితో కానీ మరోదాంతో కానీ మరోదాంతో కానీ అడ్డు లేకుండా నిరంతరాయంగా ప్రసరించేటప్పుడు ఎలా అయితే ఆ కాంతి ఉంటుందో అంత కాంతితో సమానమైనటువంటి ఆ పాశుపతాస్త్రము అవిరళ సూర్యమండల సహస్ర సమప్రభమై ధనంజయ ప్రవరు గరమ్మునన్, ధనంజయ ప్రవరుడు ధనంజయుల్లో ఆ భావామావరుదులైనటువంటి ఈ శ్రీకృష్ణుడు ధనంజయుడు అర్జునుడికి యొక్క ఈ శ్రేష్ఠుడైనటువంటి అర్జునుడి యొక్క చేతిలో వెలుగొందేటటువంటి ఆ పాశుపతాస్త్రాన్ని దైత్య చూసి, అతని చేతిలో ఆ పాశుపతాస్త్రాన్ని చూసి దైత్య దానవ సుర యక్ష రాక్షస, దైత్యులు దానవులు సురులు యక్షులు రాక్షసులు గంధర్వులు ఇత్యాదులందరూ కూడా దైత్య దానవ సురయక్ష రాక్షస గణము, అటువంటి ఆ గణాలన్నీ కూడా గణమ్ము కరమ్ము భయమ్ము నొందే, ఆ మిక్కిలి భయాన్ని పొందారు. అతని చేతిలో ఉన్నటువంటి ఆ అమ్ము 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 అని పదప్రయోగాలు చేస్తారు ఈయన ఇక్కడ. గణమ్ము గరమ్ము భయమ్ము పొందే, అమ్ము అంటే బాణం, త్రిమూర్తులు త్రిశూలుడు కాబట్టి ఆయన 3 సార్లు అమ్ము అన్నా కూడా అమ్ముల పోది అంటారు. అమ్ము అంటే బాణమే. అంచేత గరమ్ము భయమ్ము పొందే, గణమ్ము గరమ్ము భయమ్ము పొందే, ఆ గణాలన్నీ కూడా విపరీతమైనటువంటి భయాన్ని పొందారు. అంతేనా, అందవనియు దిర్దిరందిరిగే, అప్పుడు ఆ అవని భూమి ఒక్కవారు గిర్రుమని తిరిగిందిట. దిర్దిరందిరిగే అబ్ధి శిలోచ్చయ సంచయంబుతోన్న, ఏ విధంగా తిరిగిందో ఆ భూమండలం అంటే అబ్ధి, అబ్ధి అంటే సముద్రం, సముద్రాలు సప్త సముద్రాల్లో నుండి తిరిగింది. శిలోచ్చయము శిలలతోటి, శిలల యొక్క గుంపు, ఉచ్చయము అంటే గుంపు, శిలోచ్చయము అంటే పర్వతాలు సముద్రాలు, శిలోచ్చయ సంచయంబుతో ఉన్న పర్వతములు సముద్రములతో కూడినటువంటి భూమి దిర్దిరందిరిగే, ఒక్కమారు గిరగిరా తిరిగిందిట. ఇది నన్నయ్య గారి పద్యం. నా యొక్క ఈ పద్యము తాత్పర్యము సందర్భము మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలతో మీ శివ PADULLAPARTHI.